నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అడవి ప్రాంతం సమ్మర్లో మాత్రమే ఈ చెట్టు పుష్పాలు అందముగా రంగురంగులుగా ఎలా ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి చూడడానికి చాలా అందముగా ఉంటాయి. ఈరోజు ఈ చెట్టు భాగాలు, ఆకులు, బెరడు, పుష్పాలను ఔషధముగా ఎలా ఉపయోగపడతాయో నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో వివరిస్తాను. ఆంగ్లంలో Memecylon umbellatum అని సాధారణంగా ఐరన్ వుడ్ అని పిలుస్తారు. తెలుగులో అల్లె చెట్టు మరియు కరంద అని తెలుగులో పిలుస్తారు. ఇవి భారతదేశం, అండమాన్ దీవులు, దక్కన తీర ప్రాంతంలో కనిపించే ఒక చిన్న చెట్టు. ఇవి శ్రీలంకలో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ దీనిని బ్లూ మిస్ట్ అని కూడా పిలుస్తారు. ఈ ఆకులలో పసుపు రంగు ఒక గ్లూకోసైడ్ ఉంటుంది. ఇది బౌద్ధ సన్యాసుల వస్త్రాలకు రంగు వేయడానికి, రెల్లు చాపలకు దుంబర మ్యాట్స్ రంగు వేయడానికి ఉపయోగిస్తారు. ఔషధపరంగా అతిసార వ్యాధి నుండి రక్షించేందుకు ఈ ఆకులను రోగనిరోధక శక్తి ఉందని చెబుతారు. ఈ చెట్లు ఆంధ్ర, తెలంగాణ ఏజెన్సీ ప్రాంతాలలో చిట్ట అడవుల్లో అల్లి చెట్లు తరచూ కనిపిస్తాయి. వర్షాకాలంలో జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో అల్లి పండ్లు సమృద్ధిగా లభ్యమవుతాయి. ఈ పండ్లు కుంకుడు గింజంత పరిమాణంలో గుండ్రంగా, మాగిన తర్వాత నల్లగా ఉంటాయి. ఇవి కొమ్మ కొమ్మకు అంటుకొని చిన్న ఉసిరిక పిందెల్లాగా పచ్చికాయలు క్రమంగా పండి పసుపు, చివరి పళ్ళు నల్ల ద్రాక్ష రంగుకు మారుతాయి. గిరిజన వారు ఈ పళ్ళను ఇష్టంగా తింటారు. సేకరించి గ్రామాల్లో అమ్ముతూ ఉంటారు. పళ్ళు తీయగా రుచిగా ఉంటాయి. తిన్న తర్వాత నోరంతా నీలముగా ఉండి కాసేపటికి మామూలు అవుతుంది. అలాగే ఈ చెట్టు భాగాలను సాంప్రదాయకముగా గోనేరియా, ల్యూకోరియా, మెనోరెజియా, మధుమేహం, దగ్గు వంటి వివిధ రుగ్మతలకు చికిత్స చేయడానికి మరియు హెర్పస్ చికిత్సలో కూడా ఉపయోగించబడుతుంది.